విశ్వాసులకు విశ్వాసం గురించినటువంటి పూర్తి నిశ్చయత ఉండాలి. క్రీస్తు మన యొక్క పాపాలను తీసివేశాడని, ఆయనే మన దేవుడు అని, ఆయన చూపినటువంటి మార్గము మనల్ని దేవుని చెంతకు తెచ్చింది అని, దేవుడు మనల్ని తన సమ్ముఖంలోనికి స్వీకరిస్తున్నాడు అని మనము ఇక్కడ తెలుసుకోవాలి. ఈ విషయంలో సందేహాలకు, అదే విధంగా భయాలకు మన హృదయంలో తావు ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 22వ వచనము ద్వారా మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడినటువంటి హృదయములు గలవారమును, నిర్మలమైన ఉతకంతో విశ్వాసం స్నానము చేసినటువంటి శరీరము కలవారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మన దేవుని సన్నిధానంలో చేరుదామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆమేన్.